జూరాల నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినటువంటి నెట్టెంపాడు గట్టు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఇప్పటి వరకు పూర్తి కాలేదు. ఇమీడియట్గా సాధ్యమైనంత తొందరలో ఆ ప్రాజెక్టును పూర్తి చేసి గట్టు మండల పరిసర ప్రాంతానికి కావలసినంత వాటర్ సప్లై చేయాలి. ఆ Jurala lift irrigation, Nettempadu lift irrigation, Gattu lift irrigation, Tummilla lift irrigation, Rajolibanda కుడి కాలువ ఇవన్నీ కలిస్తే గద్వాల్ జిల్లా మొత్తం పూర్తిగా సస్యశ్యామలమవుతుంది. గద్వాల్ జిల్లా మొత్తం పంటలతో కలకలలాడుతుంది. ఈ ప్రాజెక్టులన్నింటినీ, అవన్నీ చిన్న చిన్న ప్రాజెక్టులే. అక్కడున్న మొత్తం వ్యవసాయ యోగ్యమైన భూమి ఐదు లక్షల ఎకరాలు మాత్రమే. ఈ ఐదు లక్షల ఎకరాలకు ఈ సాగునీరు అందించే అవకాశము ఒక్కొక్క ఒక్కొక్క దాని కింద ఒకంత లిమిట్ ఉంది. ఖచ్చితంగా ఇక్కడ పెద్ద పెద్ద చెరువులు కూడా చాలానే ఉన్నవి. ఈ చెరువులన్నింటినీ నీటితో నింపాలి. ముఖ్యంగా గూడెందొడ్డి ప్రాజెక్ట్ ఒకటి, ర్యాలంపాడు ప్రాజెక్ట్ ఒకటి, గద్వాల్ సాగర్ ఒకటి, తిమ్మాపూర్ చెరువు, అట్లనే తాటిమొర్సు చెరువు, అట్లనే ముచ్చోనిపల్లి రిజర్వాయరు. ఇక్కడ ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా రిజర్వాయర్లే అక్కడున్నాయి. ఎలుకూరు, పులికల్లు, సద్దలోనిపల్లి, మాచర్లే, జిల్లాడబండ, కాకర్లగూడెం, మర్లపల్లి, సంగాల, పెదపాడు, జూరాల కురు కుడికాలువ బ్యాలెన్సింగ్ రిజర్వాయరు, వీటన్నింటితోని గద్వాల్ జిల్లా మొత్తాన్ని పూర్తిగా సాగు యోగ్యమైన భూమిగా, సాగు భూమిగా మార్చొచ్చు. అక్కడ రైతుల కండ్లల్లో ఆనందం నింపొచ్చు. ఈ చర్యలని తీసుకొని ఈ ప్రాంత ప్రజల్ని, ఈ ప్రాంత అభివృద్ధికి మన తెలంగాణ ప్రభుత్వం అనేది, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పాలి మేము, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కృషి చేయాలని కోరుకుంటున్న ఈ ప్రాజెక్టుకు నిధులు కేటాయించి ఇక్కడున్న సమస్యలను వెంటనే అధిగమించి ఈ ప్రాంత ప్రజలకు, ఈ జిల్లా ప్రజలకు మేలు జరిగేలా, ఈ జిల్లా రైతాంగానికి మేలు జరిగేలా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.